మొత్తం మీ జయనాన్ని బా మొత్తం దీనికంతా కారణము. ఇన్నాళ్ళకు నువ్వు బాగా అంటే లేలే.
దగ్గరికి రారా ఈ సైడ్కి. మధ్యలోనా నువ్వు ఉండాల్సింది నువ్వే చూడు. అన్నా కొంచెం ఇటు తిరగండి సీనన్న, సీనన్న ఇటు తిరగండి,
విశ్వ గారికి
మీరు వెనక్కి రండి బాబు.
హలో బాబు ఫోటో
సీనన్న అన్న రమణ కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
సౌండ్ వస్తుంది.
చాలా దూరం.
చెట్లు మధ్యలో చెట్లు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనైతే సినీ యాక్టర్ షఫీ గారు అయితే మన దగ్గరకు వచ్చారు ఫోటోగ్రఫీ డే సందర్భంగా.
Okay okay sir. అన్న కొంచెం బ్యాక్ రా, బ్యాక్ రా. Camera live live ఉంది, లైవ్ ఉంది మేడం.
అది మొత్తం పేపర్లు తీయండి అప్ప.
సార్.
అన్న మొబైల్.
అన్న కొంచెం బ్యాక్ రా, back రా. Camera live live ఉంది, లైవ్ ఉంది మేడం.
అది మొత్తం పేపర్లు తీయండి అప్ప.
సార్.
అన్న మొబైల్. అయిపోయింది, అయిపోయింది, వచ్చేసా. పిల్లలతో ఒకటి అన్న సీనన్న కొంచెం ఊరికే ఊరికే అట్లా పక్కన పక్కన అంతే అంతే. పిల్లలతో ఒకటి కొంచెం కొంచెం ఇక్కడ బయట
అన్న కొంచెం బ్యాక్ రా, back రా. Camera live live ఉంది, లైవ్ ఉంది మేడం.
అది మొత్తం పేపర్లు తీయండి అప్ప.
సార్.
అన్న మొబైల్. అయిపోయింది, అయిపోయింది, వచ్చేసా. పిల్లలతో ఒకటి అన్న సీనన్న కొంచెం ఊరికే ఊరికే అట్లా పక్కన పక్కన అంతే అంతే. పిల్లలతో ఒకటి కొంచెం కొంచెం ఇక్కడ బయట
మేడం.
రెడీ కానీ హైట్ తక్కువ హైట్ తక్కువ టైం లేదు నా మాట. వెనక్కి రండి, కొంచెం వెనక్కి రా. అన్న కొంచెం వెనక్కి రా. సీనన్న సీనన్న అన్న పక్కన అన్న కొద్ది సైడ్ అన్న సీనన్న కొంచెం ఓకేనా? ఈశ్వరన్న దగ్గర అన్న దగ్గర రా. సీనన్న
యా సార్.
సీనన్న చెప్పండి అమ్మాయిని పైకి లేండి.
సార్ షఫీ భాయ్.
ఎస్ ఎస్, రెడీనా?
గట్టిగా ఓయేసుకోండి.
విద్యార్థులు చెప్పిన, అంటే మన ఉపాధ్యాయులు చెప్పిన మాటని విని ఎవరైతే ఈ 10-15 ఇయర్స్ బాగా పాటిస్తారో వాళ్ళే జీవితాంతం మంచి పొజిషన్లో ఉంటారు, సుఖంగా ఉంటారు. ఓకే, సో తల్లిదండ్రులు ఉపాధ్యాయులు చెప్పిన మాటని మీరు పాటించండి. ఇదే స్ఫూర్తితో మీరు ముందు ముందు పనిచేయండి. ఒక 15-20 ఇయర్స్ తర్వాత మీరు ఏం కావాలనుకున్నారో ఈరోజే నిర్ణయించండి. ఓకేనా?
కానీ
సీనన్న ఆగమన్నాడు. మీకోసం ఉన్నాను ఇక్కడ.
అన్న రాజు కూడా అన్న అన్న చిన్న రాజు రాజు దగ్గరికి వెళ్ళరాజు, రాజు దగ్గరికి వెళ్ళరాజు.
కొంచెం వెనక్కి రండి అన్న. Please all of you come back please.
Venkatesh గారు, బిగ్ హ్యాండ్. అట్లాగే
గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. యా కుందేందు తుషారహారధవళా, యా శుభ్రవస్త్రాన్వితా, యా వీణా వరదండమండితకరా, యా శ్వేతపద్మాసనా, యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిః ధ్యేయः సదా పూజితా సా మాం.
Thank you. Please take your seat, all of you.
అందరికీ నమస్కారం. మనము ఆగస్టు 19వ తారీఖు జరుపుకోవాల్సిన సంబరాన్ని, 19వ తారీఖు జరిగే సంబరాన్ని ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి 24వ తారీఖు జరుపుకున్నందుకు అందరికీ కృషి చేసిన చెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు. దీనికి పేరు పేరున ల్యాబ్ ఓనర్సు, తర్వాత వెంకటేష్, హైదరాబాద్ వారు, శివజ్యోతి వారు, ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి కారణం వెంకటేష్ గారు, శివజ్యోతి ఎలక్ట్రానిక్ వారు, తర్వాత కర్నూలు నుంచి ల్యాబ్ వారు, పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరిని పేరు పేరున కొంచెం ఇబ్బంది పెట్టినట్టే ఉంటుంది, కానీ నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, మీరు కూడా అట్లే నాకు డబ్బులు అట్లే ఇచ్చారు. మంచిగా సపోర్ట్ అందరికీ ధన్యవాదాలు. మీరల్లా ఇట్లే సపోర్ట్ చేస్తే ఎంత దూరమైనా వెళ్ళడానికి రెడీ. కానీ కొంతమంది మధ్యలో ఏదో గెలవడానికి ఏమో చేస్తుంటారు, ఇవల్ల మేము పట్టించుకోము. కానీ ఒకటే ఒకటి, మేము ముందరికి పోవాలనుకున్నప్పుడు మీరెల్లా సహకరిస్తే మీ వెనుక మేము వరకు ఉంటాం. ఇంకోటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఐడి కార్డు ఉన్నవారు ఫ్రీగా తీసుకోండి. సభ్యత్వం అనేది 500 రూపాయలు మాత్రమే. అంటే రేపు పొద్దున వాళ్ళకి ఏమైనా జరిగినా చేసినా అసోసియేషన్ ముందరుండి వాళ్ళ వరకు ఏమైనా చేయగలిగే సపోర్ట్ చేయగలుగుతాం. దీనికి ఎందుకు చెప్తున్నామంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేసి అది బాగాలేదు, ఇది బాగాలేదు, వాళ్ళు ఇట్లా అంటారు, వీళ్ళు అంటారు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ సభ్యత్వం ఉందో లేదో నేను వచ్చే సంవత్సరం అవుతుంది. కానీ కొంతమంది ఇంతవరకు ఐడి కార్డు 380 కార్డు కొట్టించినా కానీ ఇంతవరకు తీసుకోపోలే. ఇంకా కొంతమంది 500 కూడా చాలా బాధపడుతున్నారు. అమౌంట్ నా ఇంటికి ఏం కాదు, ఓన్లీ అసోసియేషన్ అనేది Kurnool photo video association welfare association అని పెట్టున్నాము.
సృష్టికర్త లూయిస్ గారిని స్మరించుకుంటూ, hello Kurnool, Kurnool photography, videography,
చెప్తారు కూర్చుందాం, చాలు, కొంచెం మాట్లాడే అవకాశం ఇద్దాం, తర్వాత. Right.
design, editors, allied services association సభ్యులకు, అలాగే కన్వీనర్ సీను గారికి, ప్రెసిడెంట్ భార్గవ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఈరోజు మీ ముందు ఇలా రావడానికి ప్రధాన కారణమైనటువంటి నా మిత్రులు డైరెక్టర్ లక్ష్మీనారాయణకి, అలాగే గామి చిత్రానికి గాను గద్దర్ అవార్డు స్వీకరించిన విశ్వనాథ్ ఫోటోగ్రాఫర్ నా మిత్రులు ఆయనకి, అలాగే ఇక్కడ విచ్చేసిన కర్నూలు ప్రజలకు, ప్రత్యేకంగా ఫోటోగ్రాఫర్లకు, వేదికను అలంకరించిన కర్నూలు ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులకు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, పేరు పేరున అందరికీ, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. నేను చిన్న అంటే నా డైరెక్టర్ ఫ్రెండ్ లక్ష్మీనారాయణ ఈ విధంగా కర్నూలు ఫోటోగ్రాఫర్ ఆత్మీయ సమ్మేళనం ఉంది వెళ్దామంటే ఏమీ ఆలోచించకుండా నేను ఇక్కడ రావడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఒక కళాకారుడు, ఫోటోగ్రాఫర్ కూడా ఒక కళాకారుడే. ఆ దృష్టి ప్రత్యేకంగా కళల పట్ల ఉన్న ప్రేమ మీ అందరినీ నన్ను ఇక్కడ తీసుకొచ్చింది. అక్కడి నుంచి నేను ఎంట్రీ అయ్యి లోపల వస్తున్నప్పుడు చాలామంది స్టాల్స్ పెట్టారు. ఆ ఫోటోగ్రాఫ్స్ అన్నీ చాలా బాగున్నాయి. అలాగే పక్కన స్కూల్లో వెళ్ళి మేము కొన్ని చెట్లని నాటడం జరిగింది. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా కొన్ని మినిమం ఒక 5 చెట్లన్నా నాటాలనేసి ప్లాంట్స్ నా అభిప్రాయం. ఆ సీను గారు, భార్గవ్ గారు కూడా దాన్ని ఇమ్మీడియట్లీ స్వీకరించారు. ఆ స్కూల్ పిల్లలు కూడా చాలా ఉత్సాహం చూపించారు. అలాగే ఈ ఫోటోగ్రాఫర్స్ నేను వస్తున్నప్పుడు స్టాల్స్ చాలా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, చాలా మంచి ఫోటోగ్రఫీ ఆల్బమ్స్ అయితే చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. ప్రత్యేకంగా వాళ్ళందరినీ నేను పేరు పేరున అభిమానిస్తున్నాను, అభినందిస్తున్నాను. అలాగే మీ అసోసియేషన్ ఫస్ట్ టైం నేను నా జీవితకాలంలో అంటే photographers, videographers, designers, editors, allied services association, ఇంత పెద్ద అసోసియేషన్ 20 సంవత్సరాలుగా ఉందంటే మామూలు విషయం కాదు. ఇంత పెద్ద గ్రూప్ని నేను ఫస్ట్ టైం ఇలా నేను కలుసుకోవడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దీన్ని బట్టి నాకేమర్థమైందంటే మీ అందరికీ ఉన్న ఒక ప్రత్యేకమైనటువంటి, అంటే సమాజంలో ప్రతి వ్యక్తికి ఉన్న దృష్టి వేరు, ఫోటోగ్రాఫర్కి ఉన్న దృష్టి వేరు. ఆ దృష్టి ఎలా, ఆ పర్సెప్షన్ ఎలా ఉంటుంది అంటే, ఒక దృష్టి అనేది ఒక జీవితాన్ని మార్చేస్తుంది. ఒక దృష్టి అనేది మనల్ని మనం మార్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. దానికి ప్రత్యేకంగా ఒక నిదర్శనం చెప్తున్నాను. ఈరోజు నేను మార్నింగ్ వస్తూ మార్నింగ్ కర్నూలు ముందు లేపాక్షి రెస్టారెంట్లో ఆగాము. ఆయన లేపాక్షి రెస్టారెంట్ గురించి చెప్పే ముందు నేనేం చెప్పాలంటే, ఆయన మీలాగే ఒక ఫోటోగ్రాఫర్, కానీ ఆయన ఏ ఆర్కిటెక్చర్ హెల్ప్ తీసుకోకుండా తన ఫోటోగ్రఫీ దృష్టితో, తన కళాత్మకమైనటువంటి దృష్టితో ఆయన రెస్టారెంట్ని ఆయనే డిజైన్ చేసుకున్నాడు. ఇవాళ చాలామంది ఆయన దగ్గరకు వచ్చి ఈ ఆర్కిటెక్చర్ ఎవరు అని అడుగుతున్నారంట. సో ఆయన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంటే తనకున్న ఫోటోగ్రఫీ దృష్టితో తనకు కావాల్సిన రెస్టారెంట్ డిజైన్ని తనే మార్చుకున్నాడు, తనే చేసుకున్నాడు. అట్లా నాకు ఒక గట్టి నమ్మకం ఏమంటే, ప్రతి ఫోటోగ్రాఫర్ ఫోటో ఫ్రేమ్ని బ్యాలెన్స్ చేస్తాడు, ఫోటో అందంగా ఉండేటట్లు చూసుకుంటాడు, స్మైల్ చేయమంటాడు, ఒకసారి ఇక్కడ చూడండి సార్, స్టిల్ సార్, అలాగే ఉండండి సార్ అంటాడు. ఇన్ని చెప్పిన ఫోటోగ్రాఫర్ తన జీవితాన్ని కూడా మార్చుకోవడానికి ఒక కళాత్మకమైనటువంటి దృష్టి కేవలం ఫోటోగ్రాఫర్కే ఉందని నేను అభిప్రాయపడుతున్నాను. ఆ పవర్, ఒక కళ ఒక జీవితాన్ని మార్చేస్తుంది. అలాంటి దృష్టి ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. దాన్ని మనం కనుక్కోవాలి. కానీ కళాకారుడిగా మీరు కూడా, మీరందరూ ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా కళాకారులే. ఆ శక్తి మీ దగ్గర ఉంటుంది, దాన్ని మనం గ్రహించాలి. మీ అందరి మధ్యలో మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నా, ప్రత్యేకంగా నాకు ఇంకా సంతోషం అనిపించింది, ఎంతమంది ఫోటోగ్రాఫర్లు ఉన్నా అందరూ మధ్యలో ఒక లేడీ ఫోటోగ్రాఫర్ కూడా ఉండడం నాకు ఆశ్చర్యం. మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, అభిమానిస్తున్నాను. Thank you so much. దీనికి ప్రత్యేకంగా ఇలా అభిమానించడానికి, అభినందించడానికి గల కారణం ఏంటంటే, ఒక మేల్ పర్సన్ సమాజంలో ఏమన్నా చేయాలంటే చాలా ఈజీ, ఇంట్లో ఒప్పించడం చాలా ఈజీ, ఫోటో కెమెరా కొనాలన్నా చాలా ఈజీ. ఇప్పుడు మన లక్ష్మీనారాయణ వాళ్ళ నాన్నని ఒప్పించి అప్పుడెప్పుడు కెమెరా కొన్నాడు, అతని కోసం చాలా ఈజీ. అదే ఒక అమ్మాయి నేను ఫోటోగ్రాఫర్ని అవుతానంటే పెళ్లి చేసి ఇంటికి పంపిస్తానంటారు, కానీ ఫోటోగ్రాఫర్ కావాలని ఎవరు అంటే సమర్థించరు. అలాంటి మీరు ఎలా ఫోటోగ్రఫీలో వచ్చారో నాకు చాలా గర్వకారణంగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. Thank you so much. అది చూసారా, వాళ్ళ భర్త హరి ఎంకరేజ్ చేశారంట. అలా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండాలనేసి కోరుకుంటున్నాను నేను. నిజంగా మనస్ఫూర్తిగా మీకు అభినందనలు. ఈ మధ్యన నేను, మీరు కూర్చోవచ్చు, ఈ మధ్యన నేను ఏం చేశానంటే అలా మీలాగా ఇన్స్పైర్ అయ్యి ఒక గ్రూప్ ఆఫ్ ఫిమేల్ ఫోటోగ్రాఫర్స్ని నేను చూశాను హైదరాబాద్లో. They are very professionals. అంటే వాళ్ళకు కూడా డిమాండ్ ఉందన్నమాట. అంటే అందరూ ఎడిటర్స్, డిజైనర్స్, వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్, ఆ గ్రూప్ ఆఫ్ ఒక 10 మంది గ్రూప్స్ ఉన్నారు. వాళ్ళ డీటెయిల్స్ నాకు తెలియదు, కానీ నేను వాళ్ళ గురించి కనుక్కున్నాను. వాళ్ళందరూ ఫిమేల్ ఫోటోగ్రాఫర్స్. మీరు ఇక్కడ కర్నూలులో అలాంటి ఒక గ్రూప్ని తయారు చేయాలనేసి భవిష్యత్తులో నేను కోరుకుంటున్నాను. మీకు ఒక గ్రూప్ తయారవుతుంది. అలాగే మీరు అంటే మీ 20 years association అంటే మామూలు విషయం కాదు. మిమ్మల్ని అందరినీ ఈ ఆత్మీయ సమ్మేళనం రోజు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభిమానిస్తున్నాను నేను. అలాగే మీ దగ్గర కూడా వస్తాను ఉండండి. తర్వాత ఇంకోటి ఏంటంటే, అంటే నాకు ఆలోచన వచ్చింది ఏంటంటే, మన వన్ డే మంచి వర్క్షాప్ లాంటిది ప్లాన్ చేసి మన విశ్వనాథ్ గారు మీ అందరికీ అవైలబుల్లో ఉంటారు. మీకు మంచి టెక్నికల్ సపోర్ట్ కానీ, మీకు టెక్నికల్ నాలెడ్జ్ కానీ ఫోటోగ్రఫీ గురించి ఆయన మొత్తంగా మీకు హెల్ప్ చేస్తారు. వన్ డే మీరు ఒక మంచి ప్రోగ్రామ్ చేసుకుని ఆయన పిలవండి, నేను కూడా ఫ్రీ ఉంటే వస్తాను, నేను కూడా ఫోటోగ్రఫీ నేర్చుకుంటాను. అలాగే మీకు 20 years ఈ నేను ఇంకొక సభాముఖంగా నేనేం తెలియజేస్తున్నానంటే, 20 years experience ఉన్న ఇలాంటి ఒక గ్రూప్ని నేను ఎప్పుడు చూడలేదు. మొట్టమొదటిసారి మిమ్మల్ని చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. దీంతో పాటు నేను ఒక సభాముఖంగా ఒక విన్నపం చేసుకుంటున్నాను ఏంటంటే, మీ అసోసియేషన్కి కావలసిన ఆర్థిక సహాయం కానీ, ఒక ఆర్థిక సంస్థను ఏర్పాటు చేయడానికి, దానికి కావాల్సిన బైలాస్ తయారు చేయడానికి, దానికి కావాల్సిన మెటీరియల్ని, దానికి కావాల్సిన ప్రాసెస్ని అందించడానికి నేను కోనేరు అనే ఒక సంస్థ ఉంది, అది నా సంస్థ. మీ అసోసియేషన్కి ఒక కోఆపరేటివ్ సొసైటీని ఏర్పాటు చేసే ఒక మీటింగ్ కూడా
Thank you sir, thank you very much.
Thank you. ఆయనతో అసోసియేట్ అయ్యి మీరు కోనేరు సంస్థతో మీకు ప్రత్యేకంగా మీ సంస్థకి ఒక ఆర్థిక బలాన్ని చేకూర్చడానికి ఒక చిన్న కోఆపరేటివ్ సంస్థ నిర్మించాలనేసి నేను రిక్వెస్ట్ చేస్తాను, మీరు సమ్ముఖంగా ఉంటే. అలాగే ఇలా ఈరోజు ఆత్మీయ సమ్మేళనంలో నేను కూడా ఒక చిన్న పార్ట్ అయినందుకు, కర్నూలుకి నేను వచ్చినందుకు, మీ అందరినీ ఇలా కలుసుకోవడము ఈ కాలానికి మీకు సభ మీద ఉన్న వ్యక్తులకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you so much. Have a great time.
Jaganmohan Reddy గారు, మీరు కాదు, మనం నిశ్శబ్దంగా ఉంటే కాదు రమేష్, ఒక్క నిమిషం.
కాటుక నల్లని రాత్రి వేళ గురువుల ఆజ్ఞతో గురుతని రీతికి ఉత్తర దిక్కున ఊరిని విడిచితి, పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి, కోటలు దాటితి, అడుగులు దాటితి, మడుగులు దాటితి, అన్నీ దాటితి. బొటన వేలుతో నెత్తురు పొంగగా పులుపుగా నుదుట విభూతి ధరించితి, అభిషేకించిన ఆకాశానికి జోకలు చెప్పుచు ముడి వస్త్రంబులు కట్టితి. మండలముగా మాగిన పిమ్మట భైరవుడయ్యి సత్రుని చంపగ చూచితి నెవ్వరు చూడని లింగం. నిరుపద్రవమగు నిశ్చలలింగం, ఆది తేజమగు ఐక్యలింగం, పురాణ ప్రదమగు పవిత్రలింగం.
Super super.